అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని, మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ఈరోజు రకరకాలైనటువంటి ఎత్తుగడలు ఎత్తుతూ ప్రజల్ని దారి మళ్లించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు టీటీడీకి సంబంధించినటువంటి గోశాలలో మరణాలు జరిగినాయి, గోమరణాలు జరిగినాయి అని చెప్పి ఒక కొత్త అసత్య ప్రచారానికి కరుణార కరుణాకర్ రెడ్డి గారు దిగుతూ ఉన్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయటానికి మరి కరుణాకర్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పొచ్చు. తిరుమల తిరుపతి పవిత్రత మీద స్వామివారి గురించి కూడా మరి గతంలో నల్లరాయది, దాని మీద చెప్పు విసిరితే ఏమవుద్ది, పెకలించేస్తామని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ కరుణాకర్ రెడ్డి. ఇవాళ ఆయన వచ్చి ఇటువంటి ప్రశాంతతకు భంగం కలిగించే విధంగా ఇటువంటి ఆరోపణలు చేసే కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు దిగజారుతూ ఉన్నారంటే ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. కోట్లాది దేవతలతో సమానమైనటువంటి గోమాత మీద కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయటానికి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దిగజారుతూ ఉన్నారంటే మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గోమరణాల గురించి తప్పుడు ప్రచారం, వంద ఆవులు చనిపోయినాయి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మామూలుగా గోశాలలో దాదాపు రెండు వేల ఆరు వందల గోవులు ఉంటే అక్కడ వృద్ధాప్యం వల్ల కానీ, లేదైతే డెలివరీలో ఇబ్బందుల వల్ల కానీ, వ్యాధుల వల్ల కానీ యావరేజ్న ఒక పది ఆవులు మరి అక్కడ మరణిస్తూ ఉంటాయి. దాన్ని కూడా ఇవాళ ఒక తప్పుడు ప్రచారాలు చే చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గడిచిన మూడు నెలల్లో వృద్ధాప్యంగా కానీ, ఏదైతే మనం చెప్పినటువంటి వ్యాధుల వల్ల కానీ నలభై ఆవులు మృత్యువాత పడితే అవన్నీ ఒకసారి చనిపోయినాయి, వంద ఆవులు చనిపోయినాయి అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారంటే అది కూడా ఫోటోలు, ఎక్కడో చనిపోయినటువంటి ఆవుల ఫోటోలు తీసుకొచ్చి అవి చూపించి ప్రచారం చేయటానికి మరి దిగజారుతూ ఉన్నారంటే ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గో సంరక్షణ శాల పైన తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడంతో పాటు అక్కడ నిరంతరం సమీక్షించడం కూడా జరుగుతూ ఉంటుంది. దాదాపు రెండు వందల యాభై మంది గోశాలలో, రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై మంది గోశాలలో అక్కడ వాటికి పర్యవేక్షిస్తూ వాటి అవసరాల కోసం, సంరక్షణ కోసం అక్కడే ఉంటూ వాటికి గోశాల సేవలు చేస్తూ ఉంటే దాని మీద కూడా తప్పుడు ప్రచారం చేస్తూ జియో ట్యాగింగ్ జరగట్లేదని చెప్తున్నారు. ప్రతి ఆవుకి జియో ట్యాగింగ్ చేసి ఆ సంరక్షణ రికార్డులన్నీ కూడా ఎప్పటికప్పుడు అక్కడ పర్యవేక్షిస్తూనే ఉంటారు. అలాంటిది జియో ట్యాగింగ్ జరగట్లేదు, ఎవరి కోసం మీరు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారో కరుణాకర్ రెడ్డి గారు తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గత ప్రభుత్వం కన్నా కూడా ఇప్పుడు అధునాతనమైనటువంటి అక్కడ సదుపాయాలు ఏర్పాటు చేసి నిరంతరం గోవుల్ని సంరక్షిస్తూ ప్రతిరోజు శుభ్రపరచడం, బ్లీచింగ్ చల్లడం ఇలాంటి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటే అక్కడ శుభ్రత లేదని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నిజంగా పోస్ట్ మార్టం చేయట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే ఏదన్నా వేరే రకాలుగా చనిపోయినట్టయితే అప్పుడు వాటికి పోస్ట్ మార్టం చేస్తారు. సహజ మరణాలకి పోస్ట్ మార్టం ఎందుకు చేస్తారు? వృద్ధాప్యంతో చనిపోయినటువంటి ఆవులకి. ఇదంతా కూడా ఒక తప్పుడు ప్రచారం చేయటానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలా. గో సంరక్షణ శాలలో రికార్డులు లేవని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రతిదీ జనన మరణ రిజిస్టర్ అక్కడ ఉంటాయి, మీరు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అంతేగాని ఆ వ్యవస్థ పైనే, తిరుమల తిరుపతి దేవస్థానం పైనే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి విషయాన్ని ఇవాళ చాలా మేము సీరియస్గా తీసుకుంటాం. అదే కాదు, లేగదూడలుంటే అక్కడ పసిబిడ్డలాగా మరి అక్కడ వాటిని సాకుతూ చాలా జాగ్రత్తగా సంరక్షిస్తూ ముందుకెళ్తూ ఉంటారు. ఈయన కరుణాకర్ రెడ్డి గారు గతంలో కూడా చెప్పాడు, నేను నాస్తికుణ్ణని చెప్పి నాస్తికుణ్ణని చెప్పి మరి ఇవాళ అవాస్తవమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఒకసారి వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏంటనేది మనందరం కూడా ఆలోచించాలి. నేను ఇందాక చెప్పినట్లుగా ఒక నల్లరాయి పెకలించేసి ఏమవుద్దని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చైర్మన్గా పనిచేసినప్పుడు అక్కడ ప్లాస్మా టీవీ కుంభకోణం, తాళిబొట్లు కుంభకోణం, టికెట్లు అమ్ముకోవడం, డాలర్లు గోల్డెన్ బంగారు డాలర్లు వస్తాయి మాయం చేయటం, ఇవన్నీ ఆ రోజున మీరు పాల్పడింది వాస్తవం కాదా? ఇవాళ దాని గురించి మీరు మాట్లాడగలరా? కోవిడ్ సమయంలో స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని మరి మాయం చేసి వాటిని దారి మళ్లించింది వాస్తవం కాదా కరుణాకర్ రెడ్డి గారు? మీ కుమార్తె నీహారెడ్డి గారి వివాహాన్ని క్రైస్తవ ఆచారాలతో చేసింది వాస్తవం కాదా? మీరు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, హిందూ మత ఆచారాల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం ఖజానాని దారి మళ్లించింది, కమిషనర్ కొట్టింది వాస్తవం కాదా? ఆ రోజున తిరుపతి కొండపైన అన్యమత ప్రచారాలకి తెరలేపడానికి ప్రయత్నం చేసింది మీరు కాదా? ఏడు కొండలుగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఏడు కొండలు అవసరం లేదు, ఐదు కొండలకే పరిమితం చేయాలని చెప్పి ఆ రోజున చెప్పింది మీరు కాదా? మీరు ఇవాళ ఈ రకమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్ట పెరుగుతున్నటువంటి దాన్ని చూసి తట్టుకోలేక, ఇవాళ అక్కడికి వస్తున్నటువంటి భక్తుల్ని చూసి మీరు తట్టుకోలేక, కేవలం మొన్న జరిగినటువంటి తొక్కిసలాటలో గోశాలకు సంబంధించినటువంటి అధికారిని హరినాథ్ రెడ్డి అనే వ్యక్తిని మరి ఇవాళ సస్పెండ్ చేసి అతని కోసం మీరు ఈ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నిజంగా మేము చెప్తా ఉన్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని పూర్తిగా దిగజార్చింది వాస్తవం కదా? ప్రయత్నం చేసింది వాస్తవం కదా? బస్ టికెట్లు బస్ టికెట్ల పైన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాల్సినటువంటి తిరుమల బస్సుల పైన మీరు అన్యమత ప్రచారానికి సంబంధించినటువంటి ముద్రణ చేసింది వాస్తవం కాదా? అదేవిధంగా మరి ఆ రోజున మీరు పింక్ డైమండ్ అని చెప్పి అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రతిష్టను దిగజార్చడానికి మీరు చేసినటువంటి ప్రయత్నాలు, అలాగే పోర్టులో అనధికార తవ్వకాలు జరిగినాయి, అక్కడి నుంచి నిధులు చంద్రబాబు గారు తీసుకెళ్లారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేశారు గతంలో. ఇవన్నీ మరి గతంలో మీ వాళ్ళే మళ్ళీ అదేం లేదు, అక్కడేం జరగలేదని చెప్పి మీ ఈవోలే చెప్పింది వాస్తవం కదా?
ఇవాళ మొట్టమొదటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్ట గురించి పాటుపడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి అన్నదాన ట్రస్ట్ని ప్రారంభించింది అన్న నందమూరి తారక రామారావు గారు. అక్కడ ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకున్నటువంటి ప్రతి మెట్టులో ఆయన పాత్ర ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మీరు గతంలో జరిగిన ఐదు సంవత్సరాల్లో అంతర్వేది రథం తగలబెడితే ఏం చేశారు అప్పుడు? ఏదైతే రామతీర్థంలో రామతీర్థంలో రాముల వారి తలని మరి అక్కడ దుండగలు తీసేస్తే ఆ రోజు ఏం చేశారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు? అలాగే అమ్మవారి గుడిలో విజయవాడలో వెండి సింహాల్ని దొంగిలించబడితే ఏం చేశారు మీరు? ఇవాళ ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేసి మతాల మధ్యన, కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన చిచ్చులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ ఐదు సంవత్సరాల కాలంలో నెయ్యి కల్తీ పైన పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లో మీ మీద ఆ ప్రసాదాల యొక్క రుచి కానీ అక్కడ ఒక పవిత్రత కానీ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అవన్నీ కూడా సక్రమంగా చేస్తూ ప్రసాదం యొక్క ఆ శ్రేష్టతను పెంచి అక్కడ పరిపాలనా విభాగాల్ని అద్భుతంగా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి మరి అన్నదానం ట్రస్ట్లో గతంలో అనేక ఆరోపణలు భక్తులు చేసేవాళ్ళు భోజనం గురించి, కానీ ఇవాళ చాలా రుచికరమైనటువంటి భోజనం అక్కడ ఇస్తున్నారని చెప్పి అక్కడ మరి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా భక్తులు కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మీరు ఇవాళ అల్లరి చేయాలనే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇవాళ చూసే మొన్నటి వరకు మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఒక పాస్టర్ యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని ఒక మతానికి అంటగట్టాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? తద్వారా లబ్ధి లబ్ధి పొందాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి బయటకు వచ్చి దీంట్లో మాకు పోలీసుల మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉందని చెప్పి ఆ కుటుంబ సభ్యులే చెప్పింది వాస్తవం కాదా? మళ్ళీ తిరిగి మళ్ళీ ఇవాళ ముస్లిం సోదరులను రెచ్చగొట్టే కార్యక్రమాలకు దిగ దిగుతుంది మీరు కాదా? పార్లమెంట్లోకి వెళ్ళి అక్కడ ఓటింగ్లో పాల్గొంటారు, బయటకు వచ్చి తప్పుడు ప్రచారాలు చేస్తారు. అంటే ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి, మతాల మధ్యన చిచ్చులు పెట్టడానికి, ఈ రకమైనటువంటి చౌకబారు ఆరోపణలు చేసి లబ్ధి పొందడానికి ఇవాళ ఈ గత మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం. మొన్న అనంతపురం వెళ్ళి, రాప్తాడు వెళ్ళి అక్కడ ఒక కుటుంబంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక వాళ్ళ మధ్య ఉన్నటువంటి దీంట్లో అక్కడ హత్య జరిగితే దానికి రాజకీయ రంగు పులవాలని ప్రయత్నం చేయటం. మళ్ళీ ఒక నాయకుడు మాట్లాడతాడు, గుంటూరుకి ఆ పక్కన ఇళ్లలోంచి రాకుండా వాళ్ళ సంగతి చూస్తాం, గుంటూరు అవతల తలకాయలు తీస్తామని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ మాజీ మంత్రి మాట్లాడతాడు. ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతా ఉన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ ఇవాళ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రముఖంగా నిలబెట్టడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇలా దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మనమందరం కూడా చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. నేను దీనిపైన అడుగుతా ఉన్నా, ఖచ్చితంగా పోలీసులు, పోలీస్ అధికారులు దీని మీద తీవ్రంగా విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన కూడా చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రాన్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పన్నాగాల్ని పసికట్టాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆ సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాసి ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా సాక్షి మీద ఏదైతే ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా ఉందో పీటీఐలో కంప్లైంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా దీని మీద తీవ్రంగా పరిశీలన చేసి ఖచ్చితంగా దీన్ని అనుకున్నటువంటి కుట్రని వెలికితీసి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.